నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని హైద్లపూర్ గ్రామంలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయహస్తం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బసమ్మ, గ్రామ ఉప సర్పంచ్ విజయ్ కుమార్, కార్యదర్శి ప్రవీణ్ కుమార్, మండల విద్యాధికారి Dasharath, A P O Yadagiri, A E P R Madhukar, technical assistant Sudhakar, గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు, ఆశా వర్కర్లు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL.
ఇది పెట్టేసి అనుకో, మీ పేర్లు ఇల్లు ఉన్నాయి కదా, మీరు మీకు సపరేట్ కావాలని చెప్పి అట్లా సపరేట్ కావాలని రాపి అడుగు సార్ గారు ఒకసారి సపరేట్ కావాలని ఆ, మరి రాపి ఏం కాదు,
అదే ప్రాబ్లంతో రాయలేదు మేము.
ఫోటో
అడుగు ఒకసారి ఏదైనా రాపి.
దాంట్లో రాయద్దు లేదా?
లేదు లేదంటే
ఆ సమస్యలు ఫామ్ నింపండి ఇంకోటి.
అదే
సరిపోతుంది. ఇప్పుడు ఇంకో ఫామ్ ఉంది కదా, మీకు చూపించిన ఫామ్, అది నింపేసి రిసిప్ట్.
निकाल को जिराक्स नजर के दे देना।
ఎవరుంటారు మీ ఇంట్లో? ఎవరైనా ఉంటారా? ఇప్పుడు మీ కొడుకులు గిడుకులు ఎవరు లేరు. ఒకదాందేగా పేరు ఇలా రాసేది, ఒకదాందేనా? ఫోటో ఫోటో వన్ ఆప్కా.
ఫోటో ఉన్నది సార్.
అవునా? కనిపించరా? ఇంటికి ఇంత ఇద్దరు.